Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఫిబ్రవరి 2024. లవ్ క్వీన్ కథ. కలం శ్రీచరణ్ మిత్ర, గళం పప్పు భోగారావు. వెన్నెల్లో విరిసిన పూమొగ్గలా, నింగిలో అప్పుడప్పుడు మెరిసే మెరుపుతీగలాంటి తన కలల రాణి అయిన సినిమా తార ప్రవల్లికంటే పంచప్రాణాలు అజయ్కు. ఆమె సినిమా తొలి రోజునే చూడటం, ప్రవల్లిక నక్షత్రంలా ఆ సినిమాలో కనిపిస్తే పదే పదే ఆవిడని చూసి తరించిపోతూ ఉంటాడు. అసలు ఆ దేవుడు అంత అందంగా ఆమెను ఎలా పుట్టించాడో అనుకుంటూ అనుక్షణం ఆమె ధ్యాసలో గడిపేయడం అతనికి శ్వాస తీసుకునేటంతటి నిరంతర ప్రక్రియ. ప్రవల్లిక నవ్వు, ప్రవల్లిక తనువు, ప్రవల్లిక కవ్వింత, ప్రవల్లిక డాన్స్, ప్రవల్లిక మాట, ప్రవల్లిక పాట అన్నీ అజయ్కు అపురూపాలే. ఒక్కోసారి ఆమె పాదాలపై తన ప్రాణాలను వదిలేయాలన్నంత కోరిక. ప్రేమ కావచ్చు, వయసులో ఉన్న ఆకర్షణ కావచ్చు, ఏదైనా ఆమెంటే ఒక పిచ్చి అజయ్కు. రాత్రి పగలు తన ఆండ్రాయిడ్లో ఆమె వీడియోలు చూడడం, నిద్రొస్తే పడుకోవడం, లేచాక మళ్లీ ఆమె ఆలోచనలతో గడపడం. అంతకుముందు చిన్నప్పటి నుంచి తన ఇంటి గోడలకు అంటించిన హీరో ఫోటోలు ఒక్కొక్కటిగా పోయి ఆ గోడల మీద ప్రవల్లిక ఫోటోలే ఆక్రమించి గోడంతా నిండిపోయింది. అలాగే అజయ్ హృదయం కూడా. ఆమె నటించిన ప్రేమ స్వరూపం సినిమా అజయ్ ఎన్నిసార్లు చూశాడో లెక్కేలేదు. తనపై ప్రేమను పెంచుకున్న కొత్త హీరో ప్రవీణ్ కోసం తన ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడే మనోజ్ఞ క్యారెక్టర్లో ప్రవల్లికను చూసి ఆ సినిమాని వందల సార్లు చూశాడు. ప్రేమించిన మనసును ప్రేమించే అదృష్టం ఉంటే అది ఒక వరం. తను అలాంటి ప్రేమికుడినని అతనికి ప్రగాఢ నమ్మకం. ప్రవల్లికను తాను దేవతలా ఆరాధిస్తాడు. ఆమె తనను కరుణగా చూస్తే చాలు, ఈ జన్మకి ఇంకేం అవసరం లేదనుకుంటాడు. అందుకే ఆమె దృష్టిలో పడ్డానికి చాలాసార్లు ప్రయత్నం చేశాడు. ఆమె ఎక్కడ షూటింగ్లో ఉంటే అక్కడికి తన సొంత ఖర్చులు లేదా అప్పులు చేసేనే వెళ్లేవాడు. తను వెళ్లడం, దూరం నుంచైనా ఆమెను చూసి ఆనందించడం, ఇదే అతని లక్ష్యంగా ఉండేది. నిజంగా పాలరాతి శిల్పంలో ఉండే ప్రవల్లిక ఏ డ్రెస్ వేస్తే మరింత అందంగా కనిపిస్తుందో కాస్ట్యూమ్స్ వారికంటే అజయ్కే బాగా తెలుసు. అతను డిగ్రీ చదువుకున్నవాడైనా అందుకు తగ్గ ఉద్యోగం ప్రయత్నపు ఆలోచన కన్నా ప్రవల్లిక చింతనే చేస్తూ ఎక్కువగా ఆమెను చూస్తూ గడిపేయాలన్నది అతని కోరిక. అందుకు తగ్గట్టే ప్రయత్నాలు చేయగా చేయగా ప్రవల్లిక సెక్రటరీ బంధువు ఒకరు పరిచయం అయ్యారు. ఆయన సాయంతో అతనికి బహుమతులిచ్చి బ్రతిమలాడుకుని కాళ్లు పట్టుకుని అజయ్ అనుకున్నట్టే ప్రవల్లిక ఇంట్లో సర్వెంట్గా చేరగలిగాడు. ఆ రోజు అజయ్ ఆనందానికి అవధులు లేవు. కారు డ్రైవింగ్తో పాటు ఇంట్లో అన్ని పనులు, అవసరమైతే ప్రవల్లికతో పాటు షూటింగ్కి వెళ్లి ఆమెకు అవసరమైన అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. అవసరమైతే ప్రవల్లిక ఎండలో ఉంటే గొడుగు పట్టాలి, చెమట పడితే టచ్అప్ పనులు సైతం చేయాలి అన్న కండిషన్ మీద ఆ ఇంట్లో ఆ ఇంటి పనిలో చేరాడు.
ప్రవల్లికను తాకి అందమైన ఆమె ముఖానికి టచ్అప్ చేయడం అంటే తన జన్మ సార్థకమైనట్టుగానే అజయ్ భావించాడు. ఆమెకు అవసరమైన పనులు చేసి పెట్టడం అంటే తన పూర్వజన్మ సుకృతమే అనుకున్నాడు. ఎలా అయితేనే చిన్న అవసరానికి కూడా అజయ్ అని ప్రవల్లిక పిలిచేలా ఆమె నోట్ల నాలుకలా అయిపోయాడు. ఈ అవకాశానికి తాను ఎన్నాళ్లు తప్పించిపోయాడో తలుచుకుంటే తనకే ఆశ్చర్యం అనిపిస్తుంది అజయ్. 2-3 సార్లు తనకు తెలిసిన వారితో అజయ్ మంచి సర్వెంట్ అని ప్రవల్లిక చెప్తూ ఉండడం అతనికి తెలిసింది. చాలా ఆనందం అనిపించింది. సర్వెంట్ అన్నందుకు అజయ్ కోపం కూడా వచ్చేది కాదు. ఆ అందాల రాశికి సర్వెంట్ అవడం కూడా మహాభాగ్యమే కదా అనిపించేది. తన సర్వీసులో ఆమె అజయ్ను నా అనుకోవడమే గొప్ప అనుకునేవాడు. ప్రవల్లిక ఇంటిలో 2 బుజ్జి పమేరియన్ పెట్ డాగ్స్ ఉండేవి. అవి ఆవిడికి బాగా మచ్చిక. ప్రవల్లిక షూటింగ్ నుంచి రాగానే ఆమె కాళ్ల చుట్టూ తిరిగేవి. ప్రవల్లిక కూడా వాటిని ఎత్తుకుని ముద్దాడి వాటిని కాస్త బుజ్జగించి వాటితో ఆడుకునేది. ఒక్కోసారి వాటిని సరదాగా కొడుతూ కూడా ఆనందించేది. అది చూసిన అజయ్ తానా కుక్క పిల్లల్లా పుట్టినా బాగుండేది అనుకునేవాడు. భయం లేకుండా ప్రవల్లిక ఒళ్ళో కూర్చోవచ్చు, పరువంతా తొణికిసలాడే ఆమె పరువాలను తాకవచ్చు, ఆమె గుండెలకు హత్తుకున్నప్పుడు ఆమె ఎదపై సేద తీరవచ్చు, అమృతం ఒలికే ప్రవల్లిక పెదాలతో ముద్దులను అందుకోవచ్చు. ఇలా ఎన్నో ఆలోచనలతో సాగిపోయే ఆలోచనలతో లవ్ క్వీన్ అనే పేరుగాంచిన ప్రవల్లిక తన మీద కూడా అంతే ప్రేమను ఏనాటికైనా అందిస్తుందని నమ్ముకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి ముంబై నుండి అప్పటికే ఒక స్టార్ యాక్టర్ అయిన షహనాజ్ తన ఇంటికి వస్తుందని చాలా హడావుడి చేసింది ప్రవల్లిక. అంత పెద్ద సెలబ్రిటీ తన ఇంటికి రావటం అంటే చాలా గొప్ప అంటూ ఇంట్లో రాత్రి డిన్నర్కు చాలా ఖరీదైన ఏర్పాటు చేయమంది. ఆ రోజంతా ప్రవల్లిక ఇంట్లో ఒకటే హడావుడి. ఆ రాత్రి డిన్నర్ అయిపోయాక షహనాజ్ ముద్దుగా ఉన్న ఆ పెడ్డాగ్ని చూసి చాలా ముచ్చటపడింది. ప్రవల్లిక అజయ్ని పిలిచి, ఆ వైట్ పెట్ మేడం గారికి కావాలట, దాని కాళ్ళు కట్టేసి మౌత్ మాస్క్ వేసి మేడం గారి కారులో పెట్టు అంది ప్రవల్లిక. గొంతులో తడి ఆరినట్టయింది అజయ్కు. ఆ పెట్కు మీరంటే ఎంతో ప్రేమ కదా అన్నాడు ఎలాగో గొంతు పిగిల్చుకుని. నాన్సెన్స్, పెంపుడు జంతువులకు ప్రేమలు అంటగడతావేంటి? అవి పెంచుకోవడానికి నచ్చిన వారికి ఇవ్వడానికే ఉండేది. ఇలాంటి మాటలు వింటే మేడం గారు ఏమనుకుంటారు? చెప్పింది చెయ్యి అంటూ ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది ప్రవల్లిక. ఆమె ఆజ్ఞకు ఆ ఇంట్లో ఎదురే ఉంది. తనకు కూడా కాస్త మచ్చికైన ఆ పెడ్డాగ్ను కాళ్ళు కట్టి అరిస్తే శబ్దం కాకుండా ప్లాస్టిక్ మౌత్ మాస్క్ను ఆ మూతికి అమర్చి షహనాజ్ గారి కారులో వేశాడు అజయ్. తర్వాత షహనాజ్ మేడం గారి కారు కదిలిపోయింది కూడా.
తనకు వచ్చిన సెల్ ఫోన్లో పేరు చూసి విసుగ్గా ఆపేశాడు అజయ్. తన అక్క కూతురు పద్మ నుంచి ఆ ఫోన్. తను ప్రవల్లిక కోసం ఆరాటపడుతూ ఉంటే పద్మ అజయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తనను పెళ్లాడమంటుంది. పద్మ బాగానే ఉన్నా అజయ్ మనసు ప్రవల్లిక చుట్టూనే తిరుగుతుంటుంది కదా. సినిమా యాక్టర్ ప్రవల్లిక దగ్గరకు మిగతా సినిమా యాక్టర్ను చూడాలని ఆశపడుతూ ఉంటుంది. కానీ పద్మను తీసుకెళ్తే తన మేనకోడలుగా చెప్తే ప్రవల్లిక తనకు దూరం కావచ్చు. కనుక ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్న ఊరికే తీసుకురాలేదు అజయ్. మళ్లీ పద్మ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి, చాలా బిజీగా ఉన్నాను పద్మ, తర్వాత ఫోన్ చేస్తాను అని ఒక మాట చెప్పి ఫోన్ కట్ చేశాడు అజయ్. ఇది చాలా ఏళ్లుగా జరిగే తతంగమే. అజయ్, సౌగంధిక యాక్టర్ నీకు తెలుసు కదా, కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన యాక్టర్. తనకు మంచి నమ్మకమైన సర్వెంట్ కావాలట. నేను నీ పేరు సజెస్ట్ చేశాను. నీవు ఆమె ఇంటికి వెళ్ళి ఈరోజే డ్యూటీలో జాయిన్ అవ్వు అంది ఒకరోజు ప్రవల్లిక. ఒక్కసారిగా గతుక్కమన్నాడు అజయ్. నేనేం తప్పు చేశాను నన్ను పంపించేస్తున్నారు అని అడిగాడు. నోనో, నువ్వేదో తప్పు చేసావని కాదు, ఆమెకు సర్వర్ కావాలన్నారు, నేను నిన్ను పంపిస్తానని చెప్పాను, నువ్వు వెళ్ళాలి అంది ప్రవల్లిక చాలా క్యాజువల్గా. నేను వెళ్ళను మేడం స్థిరంగా చెప్పాడు అజయ్. నువ్వు అక్కడికి వెళ్ళకపోతే ఇక్కడ కూడా మానేయ్ అంది నిష్కర్షగా ప్రవల్లిక. అదేంటి మేడం, మీరంటే ఎంతో అభిమానంతో ప్రేమతో మీకు వర్కర్గా చేరాను, నన్ను అక్కడికి పంపించేస్తానంటారేమిటి madam? Don't be silly Ajay, cinema స్టార్ల అందానికి క్రేజ్కి చాలామంది మా వెంట పడతారు, మా కన్నుల్లో పడాలనుకుంటారు. ఆ ఫీలింగ్లో ఉన్నవారిని అందరినీ సినిమా స్టార్లు ప్రేమించలేరు కదా. మా స్టార్ల క్రేజ్తో కోటీశ్వరులే భార్యా పిల్లలు ఉండి కూడా వారిని వదిలేసి మమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అది మాకున్న క్రేజ్. మా అందానికి ఫిదా అయిపోతూ ఉంటారు. నువ్వైనా అంతే కదా. సౌగంధిక కూడా చాలా అందంగా ఉంటుంది. కొన్నాళ్ళు ఆవిడ్ని కూడా దగ్గరగా చూస్తూ ఎంజాయ్ చేయి, that's all. కానీ నేను మిమ్మల్ని నిజంగా అభిమానించి మిమ్మల్ని చూస్తూ ఉండాలని వచ్చాను మేడం. కానీ మీరు నన్ను ఓ పెట్డాగ్లా కుక్కపిల్లని శరణాజ్ గారికి బహుమతి ఇచ్చినట్టుగా నన్ను సౌగంధిక గారి దగ్గరికి ఓ జంతువుగా భావించి ఆవిడికి ఇచ్చేస్తా ఉంటున్నారు. కానీ నేను మీ మనిషిని మేడం, జంతువునో పక్షినో కాదు. మా అభిమానాన్ని ప్రేమను సిల్లీగా భావిస్తూ మీ ఎదుగుదలకు మా అభిమానాలను స్టెప్పింగ్ స్టోన్స్గా భావించే మిమ్మల్ని లవ్ క్వీన్స్ అని భ్రమసే మాకు మీరు ఎప్పుడూ నటీమణులే మేడం. మాలాంటి సినీ రంగ అభిమానులను మార్చిపారేసే సినీ రంగ మార్తాండులే. అలా అంటున్నప్పుడు అతని గొంతు సన్నగా వణికింది. కళ్ళలో నీరు ఉబికి అసహనం గుండెల్లోంచి పొంగికొస్తూ ఉంటే ఫోన్ మోగింది. తీశాడు. పేరు చూశాడు. పద్మ నుంచి ఫోన్. ఈసారి ప్రేమగా ఫోనెత్తాడు. Kathamanjari. మీరింతవరకు లవ్ క్వీన్ కథ విన్నారు. కలం శ్రీచరణ్ మిత్ర, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.